జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవ
డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అనే నేను.
సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
కొండేపిలో అత్యధిక మెజార్టీతో హ్యాట్రిక్ విజయం సాధించి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో దామచర్ల పూర్ణచంద్రరావు సత్యా గారి సహకారంతో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన స్నేహశీలి, నిగర్వి, గౌరవనీయులు డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ మీ ఆరేతోటి బాబురావు, యేసురత్నం ఫౌండేషన్ అధ్యక్షులు మరియు కొండేపి మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి పెట్లూరు ఆరేతోటి ఝాన్సీ రాణి సర్పంచ్ పెట్లూరు.